హాయ్ అండి, బ్యాచులర్ స్టైల్ ఎగ్ బిర్యానీని ఎలా రెడీ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా ఉడికించుకున్న కోడిగుడ్లను ఈ విధంగా ఘాట్లు పెట్టుకొని పక్కకు పెట్టుకోవాలి. ఒక బౌల్లో కొద్దిగా 4 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని అందులో పసుపు, ఉప్పు, కారము వేసుకొని ఘాట్లు పెట్టుకొని ఉడికించుకున్న ఎగ్స్ని కూడా అందులో వేసి కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన కోడిగుడ్లను తీసి పక్కకు పెట్టుకోవాలి. ఆ తర్వాత అదే బౌల్లో మరి కొద్దిగా ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి, హోల్ స్పైసెస్ని అందులో వేసుకొని కాసేపు వేగనివ్వాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత కట్ చేసుకున్న ఉల్లిపాయలు కూడా అందులో వేసుకొని బాగా వేయించుకోవాలి. హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకున్న రైస్లో హోల్ స్పైసెస్, కొద్దిగా పచ్చిమిర్చి, ఆయిల్, సాల్ట్ వేసుకొని 70% కుక్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ముందుగా వేయించిన ఆనియన్స్లో కొద్దిగా గరం మసాలా వేసుకోవాలి. అదేవిధంగా టమాటా ముక్కలను కూడా వేసుకొని బాగా వేయించుకోవాలి. ఈ విధంగా టమాటా ముక్కలు, ఆనియన్స్ బాగా మగ్గిన తర్వాత 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేసుకొని బాగా వేయించుకోవాలి. అందులోనే గుప్పెడు కొత్తిమీర, పుదీనా కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇవన్నీ బాగా వేగిన తర్వాత కొద్దిగా పసుపు కూడా వేసుకొని వేయించుకోవాలి. మరిన్ని మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవన్నీ వేగిన తర్వాత రుచికి సరిపడా కారం, ఉప్పు కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇవన్నీ బాగా వేగిన తర్వాత కొద్దిగా ధనియాల పొడి కూడా 1 టేబుల్ స్పూన్ వేసుకొని వేయించుకోవాలి. ఇవన్నీ వేగిన తర్వాత మనం ఉడికించి ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ని కూడా ఇందులో వేసుకొని ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా వేసుకొని దానిపైన 70% కుక్ చేసుకున్న రైస్ని వేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర, పుదీనా చల్లుకొని కొద్దిగా ఆయిల్ కూడా వేసుకొని 20 మినిట్స్ వరకు దమ్ పెట్టాలి. అంతే అండి, ఎంతో రుచికరమైన బ్యాచులర్ స్టైల్ ఎగ్ బిర్యానీ రెడీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share, subscribe. Thanks for watching.